అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి లో బడ్జెట్లో అమ్ముతున్న ఇండిపెండెంట్ 3 bhk house అయితే సేల్స్కి తీసుకొచ్చానండి. ఇది మన కాకినాడ దగ్గరలో ఉన్న పెనుకుదురు అనే ఊర్లో ఉందండి. కాకినాడకి చాలా దగ్గరండి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. బిల్డింగ్ కూడా కేవలం 300 మీటర్స్ ఉంటుందండి. 15 అడుగుల సీసీ రోడ్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. తూర్పు గుమ్మాలు. చాలా బాగుంటుందండి. బిల్డింగ్ అంతా కూడా వీడియోలో బాగా తీసామండి. వీడియో అంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బిల్డింగ్ అంతా చాలా టోటల్గా అర్థమైపోతుందండి. ఇది కన్స్ట్రక్షన్ జరిగి 10 ఇయర్స్ అవుతుందండి. ఓల్డ్ బిల్డింగ్ కానీ చాలా అంటే చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఎక్కడ కూడా క్రాక్లు కానీ డ్యామేజెస్ కానీ ఏమీ లేవండి. వాటర్ కూడా చాలా స్వీట్ వాటరు, చాలా బాగుంటుందండి. వాటర్ కూడా మీరు ఎక్కడ కూడా డౌట్ పడక్కర్లేదు. వీడియో అంతా కూడా ఫుల్గా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. దీని కొలతలు వచ్చేసి 18 × 55 అండి. 110 గజాలు. చాలా మంచి బిల్డింగ్ అండి. 110 గజాలండి, 18 × 55. దీని రేట్ వచ్చి కేవలం 24 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది ఫైనల్ కూడా కాదు, మాట్లాడుకోవచ్చు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. గుమ్మాలు కానీ వుడ్ వర్క్ కానీ చాలా బలంగా ఉన్నాయండి. 10 ఇయర్స్ అయినా కానీ చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఓల్డ్ బిల్డింగ్ మొత్తం అంతా చూసుకోండి. ఎదరూము కిచెన్ వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయండి. ఇంకా మీకు ఎలాంటి వివరాలు కావాల్సి వచ్చినా స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు అయితే అంతే అండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ మేమైతే ప్రమోషన్ అయితే చేస్తామండి. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో కూడా మేము అప్లోడ్ చేస్తామండి. ఎవరైతే ప్రాపర్టీస్ చేయించుకోవాలనుకుంటున్నారో ప్రమోషన్ వీడియోస్ స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే చూసుకుని ఇది ఒక బెడ్రూము. అది వచ్చి లోపల నుంచి మెట్లు అయితే ఇచ్చారండి. చాలా బాగుందండి. కన్స్ట్రక్షన్ అయితే చాలా తెలివిగా చాలా బాగా చేశారండి. ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా లేదండి. ఓల్డ్ బిల్డింగ్ అయినా కానీ చూసుకుని బిల్డింగ్ అంతా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్కడ ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరైతే మొదటగా మన ఛానల్ అయితే చూస్తున్నారో ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేసుకోండి. తక్కువ బడ్జెట్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్లు, ఫ్లాట్స్, సైట్లు, ఇంకా వెంచర్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఛానల్ అయితే ఫాలో చేసుకుని పెట్టుకోండి. మొత్తం ఇది వచ్చి సందండి. ఇది వచ్చి టెర్రస్ మీద వచ్చి మొత్తం చుట్టూ వ్యూ చూపిస్తాను చూడండి. సో మొత్తం చుట్టూ కూడా అన్ని బిల్డింగ్లు అన్నమాట. చాలా బాగుంటుందండి బిల్డింగ్ అయితే మాత్రం. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. 300 మీటర్స్ ఉంటుంది అంతే. ఓకే అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎలాంటి వీడియోస్ కావాల్సి వచ్చినా కానీ మాకైతే కామెంట్ చేయండి. మంచి వీడియోస్తో మరీ మరీ మీకు